ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ఢిల్లీలో ప్రపంచంలోనే అతిపెద్ద ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ జరుగుతున్న వేళ న్యాయ వ్యవస్థలో కృత్రిమ మేధ వినియోగం వల్ల తలెత్తుతున్న సమస్యలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. పిటిషన్ల డ్రాఫ్టింగ్ కోసం న్యాయవాదులు ఏఐ టూల్స్ ను ఉపయోగించడం, అందులో ఉనికిలోనే లేని తీర్పులను ఉదహరించడంపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. కొంతమంది లాయర్లు ఏఐ సాయంతో పిటిషన్లు తయారు చేస్తున్నారని, అందులో లేని తీర్పులను జోడిస్తున్నారని ధర్మాసనం మండిపడింది. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేసింది. కొన్నిసార్లు నిజమైన తీర్పులనే ప్రస్తావించినా వాటిలో లేని వాక్యాలను ఏఐ సృష్టిస్తోందని, వీటిని సరిచూసుకోవడం న్యాయమూర్తులకు అదనపు భారంగా మారుతోందని సుప్రీంకోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. పిటిషన్లలో సొంత వాదనలు వినిపించకుండా పాత తీర్పుల నుంచి పేజీల కొద్దీ కాపీ పేస్ట్ చేస్తున్నారని, లాయర్లలో డ్రాఫ్టింగ్ కళ తగ్గిపోతుందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. రాజకీయ ప్రసంగాలపై మార్గదర్శకాలు కోరుతూ దాఖలైన ఒక పిటిషన్ను విచారిస్తున్న సందర్భంగా ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది.